కొంత మెరుగైంది ఆవేశాలు ఉన్నాయి ఒకరోత ఆవేశాలు పో బాధ ఉంది మనసులో చాలా ఓసారి మీకు అవే జ్ఞాపకం కూడా వస్తూ ఉంటాయి ఎందుకంటే మీకు జరిగిన అన్యాయం తలుచుకుంటారు మీ కింద నుండే కార్యకర్తలు వచ్చి వాళ్ళు కూడా బాధపడతారు నాకు ప్రాణ సమానమైనటువంటి కార్యకర్తలు పోగొట్టుకున్నాను నేను అందుకనే మీరు చూసి చంద్రయ్య కేసులో నేనే పాడి మోసాను నేను ఆ సంఘటన నా జీవితంలో మర్చిపోలేను ఎందుకు అతను చేసినటువంటి త్యాగం అది అలాంటి వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు మన ముందర కనపడిస్తూ ఉంటారు కానీ మనకు ఒక బాధ్యత కూడా ఉంది ప్రజలు మనకి ఇచ్చింది కక్ష తీర్చుకోమని అధికారం ఇవ్వలేదు తప్పులు చేసిన వాళ్ళని క్షమించమని కూడా ఇవ్వలేదు అది కూడా అసమర్థం అవుతుంది ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి అదే సమయంలో కక్ష తీర్చుకోవాలి పొలిటికల్ విక్టిమైజ్ చేయాలి అనేది పెట్టుకుంటే మాత్రం దాన్ని ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు మనం అధికారం ఇచ్చింది చట్టాన్ని గౌరవించడానికి రాష్ట్ర ప్రజలకు మెరుగు చేయడానికి ఇచ్చారు ఈ ప్రాసెస్లో కొంతమంది సఫర్ అయ్యాం కొంతమంది ఎక్కువ సఫర్ అయ్యారు కొంతమంది తక్కువ సఫర్ అయ్యారు మొన్నటి వరకు ఎప్పుడూ ఊహించినటువంటి ఎప్పుడూ సినిమాల్లో హీరోగానే కొట్టడమే తెలిసిన పవన్ కళ్యాణ్ గారు కూడా రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది అదే సినిమాలు అయితే పడుకునేవాడు కాదు అక్కడైతే పైకి ఎగిరి కొట్టేవాడు అటు ఇవన్నీ ఉన్నాయి కానీ డెఫినెట్గా కంట్రోల్ చేద్దాం సెకండ్ థాట్ లేదు ఇది అయిన తర్వాత మళ్ళా మనం ఆడుకుందాం కమిషన్ కూడా నేను ఆలోచిస్తాం ఏ విధంగా వేయాలి అనేది కూడా ఆలోచించుకొని నేను అన్ని సర్వే స్టడీ చేసుకొని అవసరమైతే క్యాబినెట్లో అయితే మాట్లాడతాను మాట్లాడి యాక్షన్ తీసుకుంటాం నేను ఒకసారి ఏంటమ్మా తీసుకెళ్ళిపోయారని చెప్తే ఆయన వెంటనే స్పందించి విత్ ఇన్ త్రీ డేస్ తీసుకొచ్చారు అదే ఇన్సిడెంట్ మా నియోజకవర్గంలో అయింది నేను అప్పుడు పోలీస్ అతనికి అదే చెప్పాను అక్కడ జరిగింది ఇక్కడ జరగట్లేదని ఆ తల్లి వచ్చి బాధపడుతున్నది పవన్ కళ్యాణ్ గారు చూపించారు మీకు అది మళ్ళీ మాకు కూడా అటువంటి గౌరవాన్ని మీరు కల్పించాలంటే అతను కూడా నిన్న నిన్నటికల్లా అమ్మాయి దొరికిందండి నాకు చాలా సంతోషంగా ఉంది సార్ యూస్ టుడేస్ అండ్ ఎగ్జాంపుల్ సార్ అందరూ కూడా అలాగే చేస్తే ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ బాగుపడుతుంది ఎందుకంటే దే ప్లేగడ్ ద సిస్టమ్ సార్ సిస్టమ్ మొత్తాన్ని ఎలాగా వక్రీకరించి వాడుకోవచ్చు అన్నదానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక ఎగ్జాంపుల్గా నిలిచింది దాన్ని మనం మార్చాలంటే ప్రతి ఒక్కళ్ళు దాంట్లో భాగస్వాములు అవ్వాలని నేను అందరినీ కోరుకుంటున్నాను మీరు చెప్పినట్టు మాధవ్ గారు చెప్పిన నెల్లిమర్ల శాసనసభ్యురాలు చెప్పినట్టు కొన్ని కొన్ని సమస్యలు మనం పరిష్కారం చేస్తున్నాం కొన్ని కొన్ని సమస్యలు మన చేతల్లో లేని సమస్యలు కూడా ఉన్నాయి నేను పార్టీ ఆఫీస్లో ఉన్నా ఒక రోజు ఒక అమ్మాయి వచ్చింది ఒకసారి కళ్ళు నీళ్ళు పెట్టుకుని ఆడోర మళ్ళీ పెట్టింది ఏంటమ్మా ఒక రెండు నిమిషాల తర్వాత అమాయించుకొని సార్ నాకు జరిగిన అన్యాయం మర్చిపోలేకపోతున్నాను మీరు ఏం చేస్తారో తెలియదు ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోండి నేను ఒక వ్యక్తిని నేను చెప్పినప్పుడు ఆ అమ్మాయికి ఏం జరిగింది దానికంటే నేను అడగలేకపోయాను కానీ అలాంటివి తిరిగి మనం కరెక్ట్ చేయలేం కానీ దుర్మార్గులు సొసైటీలు లేకుండా చేసిన రోజున అలాంటి వారికి అందరికీ రక్షణ వస్తుంది అదే నా ఆలోచన నా జీవితంలో రెండో విషయం కూడా మీకు పాదయాత్ర చేసేప్పుడు అనకాపల్లికి వచ్చాను రాత్రి రెండు గంటలకు నడుస్తూ ఉంటే అనకాపల్లో ఒక డీసెంట్ మహిళ ఒక అమ్మాయి వచ్చింది ఆ అమ్మాయి వచ్చి అడిగింది ఒకటే మాట అడిగింది సార్ మీరు ఏమి వద్దండి మాకు మాకు రక్షణ ఇవ్వండి అప్పుడే నిర్భయ కేసు జరిగింది ఢిల్లీలో ఢిల్లీలో నిర్భయ కేసు జరిగితే అనకాపల్లలో ఉండే మహిళ వచ్చి రెండు గంటల వరకు మేల్కొని నేను మేలుకున్నాను సార్ మీకోసరం మీరు వస్తున్నారంటే మళ్ళీ నాకు అవకాశం దొరకదు కాబట్టి చెప్పాలి సార్ ఈ దేశంలో మాలాంటి వాళ్ళు కొంచెం అందంగా ఉంటే ముసుగేసుకొని తిరిగే పరిస్థితికి వచ్చాం అదే మరిగా బయట జరగలేని పరిస్థితికి వస్తున్నాం మాకు స్వేచ్ఛ లేదా కనీసం మాకు రక్షణ ఇవ్వలేరని చెప్పి అడిగినప్పుడు నాకు చాలా బాధేసింది ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి అందుకనే మనం మహిళల్లో కూడా చైతన్యం తీసుకురావాలి అదే సమస్యలో సమయంలో సమస్యల పైన కూడా మనందరం ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తేనే సాధ్యమవుతుంది ఇప్పుడే మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మన అందరి మీద ఒక బాధ్యత ఉంది ఒక విధంగా మనందరం మనుషులకే నాకు జరిగిన అవమానం నన్ను వెంటాడుతూ ఉంటుంది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి నా జీవితంలో మొట్టమొదటిసారిగా నా కళ్ళలో నీళ్లు పెట్టిన సందర్భం ఒకటే ఒక సందర్భం అది హౌస్లో నాకు జరిగిన అన్యాయంతో నా జీవితాంతం జ్ఞాపకం ఉంటుంది దేనికి భయపడదు నన్ను సంపదని తెలిసిన ఇరవై నాలుగు క్లేమ్ ఓర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు నేను బాధ్యత ప్రవర్తించాను తప్ప ఆధైర్యంతో నేను మాట్లాడలేదు నా కళ్ళల్లో ఒక్క చుక్క కర్ణుడు రాలేదు పవన్ కళ్యాణ్ గారు ఎంత విసిగిపోయాడో మీరు చూసుంటారు ఫ్యామిలీ విషయాలు మాట్లాడతా ఉంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి నేను కూడా మాట్లాడాను ఇది చూసిన తర్వాత వాడికి బుద్ధి రావాలనే ఉద్దేశంతో అలాంటి వ్యక్తులకి ఒక మాట అన్నాను పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారయ్యా ఆయన ఏది చేసినా చట్టపరంగా మ్యారేజ్ చేసుకోవడం తప్పులేదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు అని చెప్తూ ఒక మాట ఉంటారు నువ్వు కూడా ఇన్నిసార్లు కలవరిస్తున్నావు పోయి కాపాడియాలని చేయకపోయి అని చెప్పా ఆనాటి ముఖ్యమంత్రిని ఇవన్నీ మాట్లాడుతున్నావు ఎందుకు అనవసరంగా మాట్లాడుతావు వ్యక్తిగతంగా తీసుకురావద్దు కుటుంబాలు ఎవరు తీసుకురావద్దు అదే నేను కోరుతున్నాను ఎక్కువ ఉంటే మెంబర్స్ ఉందని ఏ వ్యక్తి కూడా వేరే మహిళలకు ఏ మాత్రం కూడా వాళ్ళ మనోభావాల దెబ్బ తినే విధంగా మీరు పనిచేయద్దండి ఎవరైనా సరే అది మనం వరస్ట్ క్రిటిక్ అయినా సరే సోషల్ మీడియాలో కూడా నేను అది కూడా చెప్తున్నా ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో చాలా స్ట్రిక్ట్ గా పెడతా అవసరమైతే మొత్తం అనలైజ్ చేస్తా సెపరేట్ విభాగం పెడతాం ఎవడైనా సరే ఆడబిడ్డల పట్ల అసభ్యంగా వాళ్ళు దెబ్బతీసే విధంగా కానీ మాట్లాడితే చేస్తే ఆ పంటలను వదిలి పెట్టను పబ్లిక్ వల్ల పెట్టి ఏం చేయాలో చే చూపిస్తా డెమాన్స్ట్రేషన్ ఆ విషయంలో ఎక్కడా రాజీ లేదు అయితే నేను మిమ్మల్ని కోరేది ప్రజలు మనకు అధికారం ఇచ్చారు అధికారం ఇచ్చింది ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎమ్మెల్యేలు అవుతారు మనకు అనిపిస్తుంది ఇన్ని రోజులు వాడు వేధించాడు నా కార్యకర్తలు ఆనందంగా ఉంటారు నేను కూడా వేధిస్తే నా కార్యకర్తలు తృప్తిపడతారనుకుంటారు కానీ అది మాత్రం చేయొద్దండి మనకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి తప్పులు చేసిన వాడిని శిక్షించడానికి శిక్షించే బాధ్యత ప్రభుత్వాన్ని సేవ చేసే అవకాశం బాధ్యత మీదిగా తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఎక్కడా దీన్ని ఉపేక్షించి ఒకవేళ కానీ మన వాళ్ళు తప్పు చేసినా ఏమనుకోవద్దని అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా లేసి పార్టీ మీటింగ్లు చెప్పారు ఇక్కడ కూడా మనం కూడా చెప్పారు నేను మన స్ఫూర్తిగా అభినందిస్తున్నా ఆన్ రికార్డ్ ఒకవేళ అలాంటి తప్పు జరిగితే నేను చేసినా మొదట నా మీద యాక్షన్ తీసుకోమని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అది ఆయన యొక్క సిన్సియారిటీ కాబట్టి మన మీద ఈరోజు అపోజిషన్ లేదు కాబట్టి మనం ఏదో మాట్లాడుకుంటే ఎవరు రేయిజ్ చేయలేదు అనుకుంటున్నాం కానీ మనం చేసే ప్రతి పని ఐదు కోట్ల మంది అనుక్షణం నిరీక్షణ చేస్తున్నారు వాచ్ చేస్తున్నారు నేనేం మాట్లాడుతున్నాను మీరేం మాట్లాడుతున్నారు నా బాడీ లాంగ్వేజ్ ఎట్టుంది అన్నీ కూడా ప్రజలు వాచ్ చేస్తారు నిర్ణయిస్తారు దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి మనం జవాబుదారీతనం ఈ హౌస్ కోట్ల ప్రజలకి అది గుర్తుపెట్టుకోవాలి అందరం కూడా ఆ బాధ్యత ప్రవర్తించమని మరొకసారి కోరుకుంటూ మరీ మరీ కోరుతున్న రేపటి నుంచి జీరో ఇన్సిడెంట్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఫ్రమ్ అవర్ సైడ్ మీ సైడ్ నుంచి ఒక్క ఇష్యూ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత మీది ఎవరైనా కావాలని చేస్తే మాత్రం నిర్మోహమాటంగా ఏం చేయాలో చేసి చూపించే బాధ్యత ప్రభుత్వానికి అంత పరుముగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరూ కూడా సహకరించమని మరొకసారి అందరినీ ప్రార్థిస్తూ ప్రజలు కూడా కోరుకుంటున్నా ఇది చాలా ముఖ్యమైన సమస్య ప్రజలందరూ కూడా చర్చ చేయాల్సిన అవసరం ఉంది చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది అవ్వాలని కోరుకుంటూ మరొకసారి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు థ్యాంక్ యూ తిరిగి శుక్రవారం ఇరవై ఆరో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి సమయ సాగుకు సభను వాయిదా వేస్తున్నారు